ఈ అభాగ్యురాలు న్యాయం తీర్చమని ఎవరి దగ్గరికి వెళ్తుంది? అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్తుంది. కఠినమైన మనస్సు కలిగిన న్యాయాధిపతి దగ్గరికి వెళ్తుంది. ఇంకా మనం చూస్తే మనుషులు అసలు పట్టించుకోడంట ఆయన, దేవుణ్ణి కూడా లెక్క చేయడంట. అటువంటి వ్యక్తి దగ్గరికి న్యాయం కోసం వెళ్తుంది. చాలాసార్లు వెళ్ళింది. ఆయన స్వభావం ఏంటి? మనుషులు పట్టించుకునే స్వభావం ఆయనకి లేదు. ఈమెకి ఎందుకు న్యాయం చేస్తాడు? ఎన్నిసార్లు వెళ్ళినా ఆమెను పట్టించుకోవట్లేదంట. అలాగని చెప్పి ఆవిడ ఏం చేసింది? ఇక ఇటువంటి వాడి దగ్గరికి వెళ్ళటం అనవసరం అని చెప్పి మానేయాలి. కానీ ఆవిడ మానట్లేదంట, మరలా మరలా వెళ్తుందంట. ఇక ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి, మనుషులు లక్ష్య పెట్టలేని వాడు, దేవునికి భయపడిన వాడు, ఆమెను చూసి విసిగిపోయాడట. విసిగిపోయి ఈమె మాటి మాటికి వచ్చి నన్ను విసిగించుకుంటున్నట్లుగా ఈమెకి న్యాయం చేయాలి అని ఒక తీర్మానాన్ని తీసుకున్నాడు. చేసుకోకూడదంట. మనము దేవుడు ఏర్పరచుకున్న వారు. మనం మనము దివారాత్రములు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు త్వరగా న్యాయము తీరుస్తాడు. ఎందుకంటే మన దేవుడు అన్యాయస్తుడు కాదు కదా, కఠినమైన వాడు కాదు కదా, ఏమంటే మనుషుల్ని లెక్క చేయలేని వాడు కాదు కదా. దే దేవుడికి దేవుడు ఎంత మంచివాడైనా అలాంటి జాలి, కనికరము, ప్రేమ కలిగిన దేవునికి మన మాట మాటికి వెళ్తూ ఉంటే, ఆయన సన్నిధిలో మాట మాటికి ఏసయ్యా నాకు సహాయం చేయి, ఏసయ్యా నాకు న్యాయం చేయి, ఏసయ్యా నన్ను ఆదుకో, ఏసయ్యా నా జీవితాన్ని బాగు చేయి, ఏసయ్యా నాకు కృప చూపు, నా నాకు సమాధానమే అని నువ్వు పదే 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 మాట మాటికి నువ్వు ఆయన నీ నోటితో పిలుస్తూ ఉంటే ఆయన నీకు త్వరగా న్యాయం చేయడా? ఎందుకు ఆలస్యం చేస్తాడు దేవుడు? ఎందుకు ఆలస్యం చేస్తాడు అనుకుంటున్నావు? ఇంకా ఇంకా ఆలస్యం అవుతుందేమో అని ఎందుకు అనుకుంటున్నావు? ఇక ఆలస్యము కాక దేవుని మాట తప్పక జరుగును. హల్లెలూయా. నీవు ఏం చేయాలంటే ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలి. ఇక ఆలస్యము చేయొద్దు ప్రభా, త్వరగా నాకు ఉత్తరమే, త్వరగా నాకు సహాయం చేయి, త్వరగా నన్ను ఆదుకో అని మనము త్వరగా మనం ఎక్కువగా ప్రార్థన చేసేవారిగా మారుదము గాక. హల్లెలూయా. దేవుడు నీకు త్వరగా ఉత్తరం ఇవ్వబోతున్నాడు. దేవుడు నీకు త్వరగా న్యాయం తీర్చబోతున్నాడు. దేవుడు నీకు త్వరగా సహాయం చేయబోతున్నాడు. దేవుడు నీకు త్వరగా ఆయన వాగ్దానమును నెరవేర్చబోతున్నాడు. ఇక ఆయన ఆలస్యము చెయ్యడు. హల్లెలూయా.